పోలీస్ స్టేషన్ నిర్వహణ, సిబ్బంది పనితీరు, విధులు, ముఖ్యమైన కేసుల దర్యాప్తు, స్టేషన్లో నిర్వహిస్తున్న కేసు డైరీ, విలేజ్ రోస్టర్, వివిధ క్రైమ్ రికార్డ్స్లను పరిశీలించి ఎస్హెచ్ఓలకు తగు సూచనలు అందించాలని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా ఆదేశాల మేరకు పశ్చిమ zone incharge D C P Vishal Gunni north division పరిధిలోని నున్న పోలీస్ స్టేషన్ ను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ పరిసరాలను, స్టేషన్లో సీజ్ చేయబడిన వాహనాలను, లాకప్ గదులను మరియు కంప్యూటర్ గదిని క్షుణ్ణంగా తనిఖీ చేసి అధికారులకు పలు సూచనలు మరియు సలహాలను అందించడం జరిగింది. నిర్మానుష్య ప్రదేశాలు మరియు పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న అనుమానాస్పద వ్యక్తులపై, గంజాయి విక్రయ మరియు చెడు ప్రవర్తన కలిగిన వ్యక్తులపై గట్టి నిఘా ఏర్పాటు చేయాలని పలు సూచనలు మరియు సలహాలను అందించారు.
కనుక్కొని తర్వాత మీకు హెల్ప్ చేస్తాను. The section incharge SIs ఎవరు ఉన్నారు ఇలా
కొన్ని
క్రైమ్ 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 petition sir బాగానే ఉంటుంది. మళ్ళీ పార్కింగ్ ఓల్డ్ ఇదన్నీ వెహికల్స్ అన్ని పెట్టుకుంటారు. ఎస్ ఎస్ మొన్న జరిగింది అది.
నమస్కారాలు. ఈరోజు నున్న పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్ట్ చేద్దాము, అదేవిధంగా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేద్దామని రావడం జరిగింది. ఓవరాల్ స్టేషన్ అప్కీప్ ఎలాగుంది నెంబర్ వన్. రెండోది, క్షేత్రస్థాయిలో మా సిఐలు కానీ ఎస్ఐలు కానీ ఎలా పని చేస్తున్నారు, ముఖ్యంగా ప్రజలు స్టేషన్కి వచ్చినప్పుడు ఎలాంటి స్పందన ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేయాలని గౌరవైన సిపి గారి ఆదేశం మేరకు ఈరోజు ఈ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. స్టేషన్ రికార్డ్ మెయింటెనెన్స్ ఆ యాంగిల్ నుంచి, అదేవిధంగా overall station maintenance administration angle నుంచి, స్టేషన్ క్లెన్లీనెస్ హైజీన్ ఈ పర్స్పెక్టివ్ నుంచి ఇవన్నీ కూడా ఈరోజు చెక్ చేయడం జరిగింది. Overall I'm happy with the performance of the police station. ముఖ్యంగా ఎన్టీఆర్ కమిషనరేట్లో ఫోకస్ మనకి ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని ముఖ్యంగా మనకి ఫోకస్ ఉంటుంది. అదేవిధంగా ఏదైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్ కానీ, క్రైమ్స్ కానీ, గాంజా ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా దీని మీద కంట్రోల్ చేస్తూ ఇవన్నీ కూడా మనము ఫోకస్డ్గా ఉన్నాము. ఓవరాల్ the SI CIs చాలా బాగా పనిచేస్తున్నారు. సండేస్ రౌడీ కౌన్సిలింగ్ కానీ, బీసీ షీట్స్ కౌన్సిలింగ్ కానీ, అదేవిధంగా డౌట్ఫుల్ క్యారెక్టర్స్ని టైం టు టైం చెక్ చేయడము, at the same time overall ఏరియాలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ పెట్టడం, ఇవన్నీ కూడా మా వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు. ట్వంటీ ఫోర్ సెవెన్ అప్రమత్తంగా ఉంది ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్. సిపి సార్ కూడా టైం టు టైం మనకి ఆదేశాలు ఇస్తుంటారు. అదేవిధంగా కొన్ని ఫోకస్డ్ ఏరియాస్ మరొకసారి చెప్తున్నాము, మనకి ఎన్డీపీఎస్ కేసు ఇప్పుడే రీసెంట్.